Welcome back to my channel Asha Dream Studio. ఈరోజు మనం kakarakaya fry ఎలా చేయాలో చూద్దాం.
దీనికోసం ఒక పావు కేజీ కాకరకాయల్ని బాగా వాష్ చేసి తీసుకోండి. వీటిని చిన్న చిన్న ముక్కలుగా ఇలా కట్ చేసుకుంటూ చూపిస్తున్నట్టుగా. అన్నీ ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇందులో కొద్దిగా ఉప్పు ఇంకా పసుపు వేసి బాగా మిక్స్ చేసి ఇందులోనే కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకొని మూత పెట్టి సిమ్లో ఉడికించుకోండి. చూడండి, కాకరకాయలు అయితే ఇలా ఉడికిపోవాలి. ఆ వాటర్ అంతా ఇంకిపోయే వరకు ఉడికించుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఇందులో ఆవాలు, మినపప్పు, జీలకర్ర వేసి కొద్దిగా ఫ్రై చేసి ఈ కాకరకాయ ముక్కలన్నీ ఇందులో వేసేసి బాగా రోస్ట్ లాగా ఫ్రై చేసుకోండి. అంటే బాగా కరకరలాడుతూ ఉండాలన్నమాట. అలా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు రోట్లో ఒక స్పూన్ కారం, ఒక సగం వెల్లుల్లి వేసి బాగా దంచి పెట్టుకోండి. ఈ కాకరకాయలన్నీ ఇలా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం దంచి పెట్టుకున్న కారం అంతా ఇందులో వేసేసి ఒక నిమిషం పాటు కలిపి స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఈ కాకరకాయ ఫ్రైని ఇంకా చాలా రకాలుగా చేసుకుంటారండి. అందులో ఇదొక రకం అన్నమాట. ఇంకో రకం నేను ఇంకో వీడియో చేసి చూపిస్తాను. అంతేనండి, kakarakaya fry రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్లో తెలియజేయండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం.